మీ Abhiruchi.
ధనుర్మాస దివ్య ప్రసాదంగా మనం క్యారెట్ పొంగల్ తయారు చేసుకోబోతున్నాం కదా. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. క్యారెట్ పొంగలి తయారు చేసుకోవడానికి కావలసిన పదార్థాలు: బియ్యం అరకప్పు, పెసరపప్పు పావు కప్పు, క్యారెట్ తురుము అరకప్పు, బెల్లం తురుము ఒక కప్పు, నెయ్యి పావు కప్పు, డ్రై ఫ్రూట్స్ ఇరవై గ్రాములు, యాలకుల పొడి అర టీ స్పూన్.
సో ఇక్కడ ముందుగా బియ్యం, పెసరపప్పు మెత్తగా ఉడికించి పెట్టేసుకోవాలండి.
ఓకే,
ఓకే, ఇది ఇలా చేసి పెట్టేసుకుంటే మనకి ఫాస్ట్గా అయిపోతుంది.
అంటే నానబెట్టుకోవాలండి బిఫోర్ ఉడికించుకునే ముందు.
ఒక పది పదిహేను నిమిషాలు నానబెట్టేసుకుంటే సరిపోతుంది.
ఓకే, రెండు కలిపి మనం ఉడికించుకోవాలి.
అవునండి.
రాజుగారు, మనం రెగ్యులర్గా చేసుకునే పొంగల్కి ఇప్పుడు చేసుకునే పొంగల్కి ఏదైనా డిఫరెన్స్ ఉంటుందా?
ఇక్కడ క్యారెట్ మనం ఎక్స్ట్రాగా వాడుతున్నాం కదండి, సో అది కొంచెం ఫ్రై చేసుకోవాలి ముందుగా.
ఓకే
మామూలుగా పొంగల్కి మనం ఎలా అయితే ప్రాసెస్ చేస్తామో అలాగే ఉంటుంది. సో క్యారెట్ కొంచెం ప్రాసెస్ ఎక్కువగా ఉంటుంది కొంచెం.
ఓకే, ఇక్కడ మనం పాలేమి యాడ్ చేయట్లేదు కదా?
లేదండి,
ఓకే, అది కూడా ఒక డిఫరెన్స్ అనమాట ప్రాసెస్లో.
ఎస్ అండి. సో డ్రై ఫ్రూట్స్ ముందుగా మనం వేయించేసుకోవాలి నేతిలో.
ఓకే రాజుగారు, సో ఫ్రై అయిపోయినాయి కదా బాదాం, జీడిపప్పు ఇంకా కిస్మిస్.
అవునండి, కిస్మిస్.
సో టేస్ట్ కూడా కొంచెం డిఫరెన్స్ ఉంటుందేమోనండి, ఎందుకంటే మనం అక్కడ పాలల్లో చక్కగా ఉడికించుకుంటాం కదా పొంగలి, ఇక్కడేమో క్యారెట్ యాడ్ చేస్తున్నాం.
అవునండి, ఎస్ అండి. సో దీంట్లోనే ఇంకొద్దిగా నెయ్యి వేసేసుకుని సో దీంట్లో క్యారెట్ కొంచెం ఫ్రై చేసుకోవాలండి. కొంచెం పచ్చిగా ఉంటుంది కదా,
ఓకే, సో ఇలాంటివి డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేస్తే మనం ఇక నుండి ప్రసాదాలు కూడా హెల్తీగా ఉండేటట్టు చూసుకోవచ్చు.
హెల్తీగా తయారు చేసుకోవచ్చు. అవునండి,
వేగిపోయిందా?
వేగిపోయిందండి. సో దీంట్లో బెల్లం తురుము,
అంటే ఇక్కడ బెల్లం కరిగిన తర్వాత మనం వేసుకోవాలి కదా ఉడకపెట్టుకున్న బియ్యం, పెసరపప్పు మిశ్రమం.
పెసరపప్పు. అవునండి,
ప్రాసెస్ కూడా చాలా డిఫరెంట్గా ఉందండి.
కొంచెం అండి, అంటే అక్కడ పాలు వాడతాం కాబట్టి ఆ పాలలో ఉడికించుకుంటాం. సో ఇక్కడ ముందుగానే ఉడికించి పెట్టేసుకున్నాం.
ఓకే,
కొద్దిగా నీళ్ళు పోస్తున్నాండి.
అంటే ఇక్కడ ఉడికించుకోవడానికి ఉండదా అండి బియ్యం పెసరపప్పు?
చేసుకోవచ్చు, అంటే మనం బెల్లం వేయకముందే మనం ఉడికించుకోవాలండి.
ఓహో,
సో బెల్లంలో మనకు కొంచెం స్వీట్నెస్ ఉంటుంది కదా, ఉడకడానికి చాలా టైం తీసుకుంటుంది.
అవును. ఓకే
ఓకే, సో ఇప్పుడు దీంట్లో మనం ముందుగా ఉడికించుకున్న బియ్యం పెసరపప్పు, అలాగే కొద్దిగా యాలకుల పొడి.
ఓకే,
ఓకే అండి, అవునండి.
ఓకే రాజు గారు, కలిసిపోయింది కదా చక్కగా.
దీంట్లోనే డ్రై ఫ్రూట్స్.
సో కావాలనుకుంటే కొంచెం నెయ్యి కూడా వేసుకోవచ్చు కదా.
పొంగల్ అనగానే కొంచెం అలా నెయ్యి కూడా ఫ్లేవర్ బాగా తెలుస్తూ ఉంటుంది కదండి.
అంటే బెల్లం బదులుగా మనం చక్కెరైనా యాడ్ చేసుకొని చేసుకోవచ్చా దీన్ని?
చేసుకోవచ్చండి.
Okay, so carrot pongali ready.
Ready అండి.
మరి ఈరోజు కార్వింగ్ సంగతి ఏంటి?
అది కూడా చేసేద్దాం.
ఓకే, మరి ఏం చూపిస్తున్నారండి?
ఓకే, ఒక చిన్న స్క్విరిల్ లాంటిది చూపిస్తున్నాను అండి.
స్క్విరల్.
అవునండి. ఓకే, బత్తాయిలు తీసుకున్నాను రెండు. పెద్ద సైజ్ది బాడీ కింద వస్తుంది, ఇది హెడ్ వస్తుందండి.
Okay
Okay, first base cut చేస్తున్నాను.
ఓకే
సో దీనిపైన హెడ్, దీన్ని కూడా కొంచెం బేస్ కట్ చేస్తున్నాను. ఈ బేస్ కట్ చేసి ఇక్కడ తిరిగేసి పెడుతున్నాను అండి.
ఓకే, అంటే సపరేషన్ చూపించడానికి
ఓకే, ఎస్, ఇలా ఇలా బోర్లో పెట్టేస్తే మనకి అలా నెక్ కింద ఒకటి.
నిలుస్తుంది.
సో ఇక్కడ హెడ్కి ముందు కళ్ళ కోసం ఇలా రెండు. సో నోరు కట్ చేసుకున్నాం.
ఓకే,
సో ఇది ఇక్కడ ఫిక్స్ చేసేద్దామండి. ముందుగా టూత్ పిక్స్ ఇస్తారా? బౌల్ ఇచ్చేసండి. ఓకే అండి,
ఓకే, సైడ్స్ నుంచి అలాగే బ్యాక్ మనం ఫిక్స్ చేసుకోవాలి.
ఎస్ అండి. సో చెవులు పెట్టడానికి ఎక్కడైతే మనం కళ్ళ దగ్గర రెండు స్లైసులు తీసేసాం కదా, ఇవే అక్కడ పెట్టేస్తున్నాం, అలా ఘాట్లు పెట్టేసి. ఓకే, సో ఇప్పుడు కళ్ళు పెట్టడానికి carrot చక్రాలా తీసుకున్నాను.
వావ్, ఓకే.
ఓకే, సో మధ్యలో ఈ చక్రాల మధ్యలో పెట్టడానికి ఆలివ్స్ కానీ లేదా నల్ల ద్రాక్ష అయినా యూజ్ చేసుకోవచ్చు. ఓకే, సో వీటిని మనం టూత్ పిక్స్తో పెట్టేస్తాం. అలాగే ముక్కు పెట్టడానికి కూడా ఆలివ్ లేదా ద్రాక్ష.
ఓకే
సో ఇక్కడ కళ్ళు ఇక్కడ వచ్చేస్తాయి. ఓకే అండి, బ్రింజాలు ఇస్తారా?
ఓకే, ఒకటి తోకకి రెండు చేతులు కదా.
అవునండి, కొంచెం ఇలా స్లాంట్గా కట్ చేసి, అలాగే హ్యాండ్స్ పెట్టడానికి సైడ్లోంచి ఇలా కట్ చేస్తున్నాం. సో టూత్ పిక్స్తో ఇవి కూడా మనం ఇక్కడ ఫిక్స్ చేసేస్తున్నాం.
అలాగే టైల్ ఇక్కడ పెట్టేస్తున్నాను.
ఓకే,
లేదా ఇలా పైకి ఉండాలనుకున్నా ఇలా పెట్టేసుకోవచ్చు.
అంటే చూడ్డానికైతే నిజమైన స్క్విరల్ లానే ఉందండి, కొంచెం ఉడతలాగా.
ఓకే అండి, కార్వింగ్ రెడీ.
రెడీ. మరి ఉడత చేతిలో జాంపండు అలాంటివి ఉంటాయి కదా, అది లేదేంటి?
ధనుర్మాస దివ్యప్రసాదం పెడుతున్నాం కదా.
వా, అవునా? సో చాలా బాగుందండి ఇవాళ కార్వింగ్. సో చూస్తున్నారు కదండి, సో ఉడతా ఉడతా ఊచ్. సో ఇది ఎక్కడికి వెళ్తుందో మాత్రం మనకు తెలియదండి, కానీ చాలా చాలా బాగుంది ఇవాళ కార్వింగ్. చూసారు కదా, చక్కగా రెండు బత్తాయిలు తీసేసుకొని మనం వాటిని ఇలా ఫిక్స్ చేసుకొని, కాళ్ళు అంటే కాళ్ళు లేవు ఇక్కడ, చేతులు ఫిక్స్ చేసుకున్నాం, ఇంకా ఐస్, నోస్. చాలా సింపుల్ కదా, మరి మీరు ట్రై చేయండి.
ఓకే అండి, ఆ ప్లేట్ ఇస్తారా?
ఓకే అండి. సో చక్కగా ఉడతకు మనం జాంపండు ఇవ్వలేకపోయినా ప్రసాదం క్యారెట్ పొంగల్ పెడదాం.
ప్రసాదం ఇస్తున్నామండి. చివరిగా ఇంకాస్త డ్రై ఫ్రూట్స్ మనం పైనుంచి గార్నిష్ అండి.
ఓకే,
ఓకే అండి, carrot pongali ready.
రెడీ.
మీ Abhiruchi.